మాన్యులు శ్రీ అనంత కృష్ణ గారికి ఈ ముఖ్య అతిథుల చేత సత్కారం. సార్ రండి, ఇటు రండి. అంతా మిథ్య తలంచి చూచినా అని ఏమన్నారు? వారి సౌందర్య లహరి సౌందర్యం విన్న తర్వాత అసలు ఒక పది రోజులు వింటే బాగుండేదేమో అనిపించేంత స్థితి అని కలుగుతుంది. ఎందుకంటే శంకరులను పూర్తిగా విన్న వారు లేరనుకుంటాను. ఒక కావ్యాన్ని కూడా శంకరులు రచించినటువంటి స్తోత్రాలు, అష్టకాలు వీటిని పూర్తిగా చదివి అందులో ఉన్నటువంటి ఏదో కొంత గ్రహించామేమో కానీ నిజంగా శివానంద లహరి, సౌందర్య లహరి, వివేక చూడామణి ఈ మొత్తం వ్యాఖ్యానాలు వీటన్నింటినీ ఒకసారి చూసినట్టయితే అసలు విష్ణు సహస్రనామాలకు వారు అర్థాలు రాయకపోతే ఓ అనే ఒక ఒకే నామానికి ఒకే నామాన్ని నాలుగైదు సార్లు వస్తే నాలుగైదు అర్థాలు ఇచ్చారు శంకర్లు. అంటే సందర్భాన్ని అనుసరించి ఇచ్చారు. అందులో గోవింద శబ్దం కూడా. అందువల్ల శంకరులే ఒకవేళ లేకుంటే అనే మాట అనకూడదు. శంకరులు ఉన్నారు కాబట్టే ఈ దేశంలో ఈ ఏకత అనేటటువంటిది ఉన్నది అనేది అందులో ఉన్న రహస్యం అది. అందువల్ల అద్భుతంగా వారిని సంస్థ సత్కరించింది ముఖ్య అతిథుల వారి చేతి మీదుగా. చాలా సంతోషం అండి. ఇప్పుడు వేదిక మీద ఉన్నటువంటి అతిథుల్ని సత్కరిస్తారు. మొదటగా ముఖ్య అతిథుల వారిని.
ఆయన కానీ బయలుదేరతాడు.
అలాగే సార్. సార్ ఇంతసేపు ఉండడం అనేటటువంటిది చాలా సంతోషం. వారు వెంబడే ఇంటి వారికి ఫోన్ మీద ఫోన్లు వస్తున్నాయి. ఈ విధంగా ఈ సాహిత్య సదస్సులో ఉండడం వారికి అందరి పక్షాన ధన్యవాదాలు చెప్తూ. వాసుదేవరావు తీసుకోండి, అది దాంట్లో పెట్టండి.
సభ చాలా సుసంపన్నంగా ముగిసిందండి. ఏం చెప్పుకుంటాం? స్వస్తి ప్రజాభ్య అంటాం, అంతే. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం. మీరు ఏమైనా చెప్పేదిందా? అవునండి, వాళ్ళు అవును. ఏదైతే అగ్నిధార కలుద్దాం సార్, చాలా సంతోషం సార్. అగ్నిధార సాహిత్య సామాజిక రాజకీయ రూపకాన్ని ప్రయోగాత్మకంగా ప్రదర్శించిన మిత్రులకు, కవిమిత్రులకు ఇప్పుడు
ఈరోజు మా పిహెచ్డి పరిశోధనకు నా పిహెచ్డి పరిశోధనకు గురుత్వం వహించి గైడ్గా ఉన్నటువంటి మా నీలకంఠం గారు వారు సతేయుక్తంగా విచ్చేశారు. మా డాక్టర్ రమాదేవి గారు, వారికి కూడా నేను నమస్కారం తెలియజేస్తున్నాను.
వారు కూడా చాలా సంతోషం అండి. ఇప్పుడు ఈ రూపకాన్ని ప్రదర్శించిన మిత్రులకు సత్కారం. శర్మ గారు రండి, పిలవండి.
దాశరథిగా అభినయించినటువంటి శ్రీ ఆచార్య ఫణీంద్ర గారికి, సార్ త్వర త్వరగా చేయండి ప్లీజ్. దాశరథి గారు, దాశరథిగా సూత్రధారులుగా ఈ కార్యక్రమంలో వ్యవహరించినటువంటి శ్రీ తుమ్మ బాలగంగాధర్రావు గారికి. రండి రండి మాస్టర్. మెల్లి మెల్లి మెల్లిగా సార్, మెల్లిగా ఉండండి. నిజాం పోలీసులుగా వ్యవహరించినటువంటి ఇద్దరు పెద్దలు ఉన్నారు, ఇద్దరు మంచి నటులు వాళ్ళు. శ్రీ కాకర్ల హనుమంతరావు గారు, శ్రీ విశాప్రగడ సత్యనారాయణ గారు. ఒక నిమిషం ఒక నిమిషం సార్. కాకర్ల హనుమంతరావు గారు వారు గొప్ప నటులు. ఈ ఇరువురు కూడా సినిమాల్లో అక్కడ అనేక కార్యక్రమాలు మనకు కనపడుతూ ఉంటారు.
హావభావాల్లో కూడా అప్పటి వాళ్ళ కనిపించారు.
తర్వాత విశాప్రగడ సత్యనారాయణ గారు
వాళ్ళ మీద కోపం వచ్చిందండి.
సత్యనారాయణ గారు అలాగే జైలు అధికారిగా డాక్టర్ ఉదయవర్మ. ఉండండి సార్, పైనే ఉండండి మీరు. ఒక నిమిషం ఒక్క నిమిషం పైన మీరు చెప్పండి. రచన.
ఉదయవర్మ.
ఉదయవర్మ, డాక్టర్ ఉదయవర్మ.
జైలర్ అట్లాగా
ఇదే ఇదే సభలో డీఏఎల్ఎన్ పురస్కారం.
అట్లా నా సంతోషం సంతోషం సంతోషం.
చెప్పండి సార్.
అందుకే దిగినాం మన ఫోటో.
సో మహాకవి దాశరథి గారి శత జయంతి సందర్భంగా మిత్రులు మరుమాముల దత్తాత్రేయ శర్మ గారు అగ్నిధార అనే ఒక అద్భుతమైన రూపకాన్ని రాశారు. దాని ఇప్పుడు ప్రస్తుతం మూడో ప్రదర్శన ఇది. చక్కటి రూపకాన్ని రచించి ప్రదర్శిస్తున్నటువంటి మన పైగా దర్శకత్వం కూడా దత్తాత్రేయ శర్మ గారు వహించారు. వారికి సన్మానం మీ చప్పట్ల మధ్య.
తిలక్ సార్, ఇంకొకసారి నాకు
కేశవరావు,
కౌండిన్య తిరుగు గారు కూడా రావాలి.
సర్దార్ జమలాపురం కేశవరావు.
తర్వాత సర్దార్ జమలాపురం కేశవరావుగా సహ ఖైదీగా నటించినటువంటి శ్రీ కౌండిన్య తిలక్ గారు, వీరు నవోదయ గురుకుల విద్యాలయాల్లో ఉపాధ్యాయులుగా పనిచేసి మొన్ననే పదవి విరమణ గావించారు. గొప్ప నటులు, కథారచయిత.
సార్.
చెప్పండి పిల్లలు, మాకు చెప్పండి. సభకు ఆధ్యక్షం వహించినటువంటి ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి మహోదయులకు, అలాగే అతిథిగా విచ్చేసినటువంటి దర్శనం పత్రికాధిపతి వెంకటరమణ శర్మ గారికి,
ఈ కార్యక్రమాన్ని లైవ్ స్ట్రీమింగ్ చేసిన శ్రీ వెంకటరమణ శర్మ గారి దర్శనం పత్రిక ద్వారా చేసినందుకు మా విశిష్ట అతిథిగా.
తర్వాత పద్య పఠన పోటీలకు న్యాయ నిర్ణేతగా విచ్చేసినటువంటి పెద్దలు శ్రీ డాక్టర్ సంగనభట్ల నర్సయ్య గారికి, వేదికపైకి రండి దయచేసి, వేదికపైకి రండి, ఒక శాల్వా కప్తారు మర్యాద మర్యాదగా రండి, వేదికపైకి రండి సార్ దయచేసి.
రండి సార్ నరసయ్య గారు.
సంగనభట్ల నర్సయ్య గారు సుప్రసిద్ధ చారిత్రక పరిశోధకులు, విమర్శకులు, బహుముఖ ప్రతిభాధురీణులు.
పండితుడు ప్రాచార్యుడు, మాకిద్దరికి ఒకరే గురువు.
తర్వాత బహుమతి అమ్మాయికి, అమ్మాయి పద్యం పద్యం ఆలపించినటువంటి అమ్మాయి, ఆ అమ్మాయి పేరు నాకు జ్ఞాపకం లేదు.
ఇంకొక శాల్వా ఉందా సార్?
ఈ పాపకు దగ్గర నిలబడట్లేదు.
ఇంకొక శాల్వా ఉందా? కేవీ
మా ఆత్మీయులు శ్రీ కేవీఎన్ ఆచార్య గారు కూడా వేదిక మీదకి రమ్మంటున్నాం. రండి రండి. అవధాని ముత్యంపేట గౌరీశంకర శర్మ గారు కూడా మాకు ఆత్మీయులుగా వచ్చారు. విచ్చేసినందుకు వారికి ధన్యవాదాలు. అయినా మీరు ఒకసారి రండి వేదిక మీదకి.
చాలా మంచి పని చేస్తున్నారు. తృణం.